నమస్తే. నీటి కోసం తల్లడిల్లనున్న పాక్, పాకిస్తానీలకు వీసాలు బంద్, Attari Wagah border close. S V S C visa కింద భారత్లో ఉన్న పాకిస్తానీ పౌరులకు నలభై ఎనిమిది గంటల అల్టిమేటం. ఇరు దేశాల హైకమిషన్లలోనూ అధికారుల సంఖ్య తగ్గింపు. భీకర ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది పౌరులు మరణించారు. ఈ సమయంలో ఈ దాడిని భారత్ అత్యంత తీవ్రంగా పరిగణించింది. పాక్కు దిమ్మ తిరిగేలా ఇప్పట్లో కోలుకోలేని రీతిలో షాకిచ్చే నిర్ణయాలు తీసుకుంది. పెహల్గాం ఉగ్రదాడిపై సుదీర్ఘంగా చర్చించిన కేబినెట్ కమిటీ సమావేశంలో పలు సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో భాగంగా పాకిస్తాన్ను త్వరలో ఎడారిగా మార్చే కీలక నిర్ణయం కూడా ఉంది. వాస్తవానికి పాక్ గతంలో భారత్పై ఎన్నోసార్లు ఉగ్రదాడి చేసింది. అయితే ఈ చర్యలపై భారత్ పలుమార్లు శాంతి మంత్రం జపించగా అనంతరం కొన్ని ప్రతిదాడులు చేసింది. అంతేకాని సాధారణ ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశ్యంతో సింధు నదీ జలాల జోలికి వెళ్లలేదు. కానీ ఇప్పుడు వెళ్ళింది. తాజాగా పహల్గాం ఘటన తర్వాత పాక్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది భారత్. ఇందులో భాగంగా సింధు జలాల సహకారాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. దీంతో త్వరలో పాకిస్తాన్ ఎడారిగా మారే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని అంటున్నారు. కారణం, ఈ జలాలపైనే ఆ దేశంలోని పలు రాష్ట్రాలు ఆధారపడి ఉన్నాయి. అసలేమిటి సింధు జలాల ఒప్పందం? ఇది ఎప్పుడు, ఎలా కుదిరింది? పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్ల మధ్య ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంలో భాగంగా సింధు నదీ జలాలపై ఓ ఒప్పందం కుదిరింది. ఇందులో భాగంగా భారత్కి తూర్పు నదులైనటువంటి రావి, సట్లేజ్, బియాస్లపైన, ఇక పాకిస్తాన్కు పడమర నదులైనటువంటి సింధు, జీలం, చీనం నదులపైన నియంత్రణ ఉంటుంది. దీంతో భారత్లో ఉన్న సింధు నదుల వ్యవస్థ ద్వారా ప్రవహించే మొత్తం నీటిలో భారత్ సుమారు ముప్పై శాతం పొందగా మిగిలిన డెబ్బై శాతం పాక్కు లభిస్తుంది. అయితే ఈ ఒప్పందం పశ్చిమ నదుల నీటితో విద్యుత్ ఉత్పత్తి, చేపల పెంపకం మొదలైన ఉపయోగాల కోసం ఉపయోగించుకోవడానికి అనుమతిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఒప్పందం వల్ల భారత్ కంటే ఎక్కువగా పాకిస్తాన్ లబ్ధి పొందుతుందనే వాదన ఉంది. ఈ క్రమంలో రెండు వేల పదహారులో ఉరి ఉగ్రదాడి అనంతరం స్పందించిన ప్రధాని మోదీ రక్తం నీరు కలిసి ప్రవహించలేవని వ్యాఖ్యానించారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో నాటి ఒప్పందంపై మరోసారి చర్చించాల్సిందిగా పాక్కు తెలియజేశారు. అయితే పాక్ మాత్రం పంతొమ్మిది వందల అరవై నాటి ఒప్పందానికే కట్టుబడి ఉండాలని కోరింది. ఈ నేపథ్యంలో తాజా ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో భారత్ నుంచి వెళ్లే జలాలు అందక పాకిస్తాన్ ఎడారిగా మారడం ఖాయమని అంటున్నారు. కాగా ప్రపంచంలో అతి తక్కువ నీటి వనరులున్న దేశాల్లో ఒకటైన పాక్కు సింధు నదీ జలాలే కీలకం.